పార్టీ హెచ్చరిస్తుంది ఈ రోజు chandrababu గారి ప్రభుత్వాన్ని. మీకు నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్నాం. టైం దాదాపు ఒంటి గంట కావస్తుంది. ఈ రోజు రెండో తేదీ, నాలుగో తేదీన ఒంటి గంట లోపు ఈ నాలుగు వేల రెండు వందల మందికి మళ్ళీ ఉద్యోగాలు ఇస్తున్నాము అని మీరు చెప్పకపోతే, ఇన్ రైటింగ్ మీరు చెప్పకపోతే, వాళ్లకు భరోసా కల్పించకపోతే రాజశేఖర్ రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఇదే వెన్యూకి ఒంటి గంట నుంచి నాలుగో తేదీ ఒంటి గంట నుంచి నిరాహార దీక్షకు దిగుతుందని
సూపర్ సూపర్ సూపర్.
chandrababu గారిని హెచ్చరిస్తోంది.
షర్మిల గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం.
మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, నలభై ఎనిమిది గంటల లోపు నాలుగు వేల రెండు వందల మందిని మళ్ళీ ఉద్యోగాల్లోకి తీసుకుంటున్నాము అని హామీ ఇవ్వాలి chandrababu గారు. వాళ్ళకు ఇన్ రైటింగ్ వాళ్ళ చేతుల్లో ఆ పేపర్ ముక్క పెట్టాలి chandrababu గారు. పెట్టని నేపథ్యంలో నాలుగో తేదీ ఒంటి గంట నుంచి షర్మిలారెడ్డి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తుంది. అన్నా, రాజశేఖర రెడ్డి బిడ్డను నేను ఇది వరకు కూడా మీకు మాటిచ్చాను. నేను రెండు సార్లు వచ్చాను విశాఖ స్టీల్కి. ఇది వరకు కూడా ఈ సంవత్సరంలోనే మీకు మాటిచ్చాను, మీ హక్కుల కోసం నేను పోరాడతాను అని మీకు మాటిచ్చాను. నేను పోరాటం చేయడమే కాదు, అవసరమైతే రాహుల్ గాంధీ గారిని కూడా తీసుకొచ్చి పోరాటం మాటిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ, మాటిస్తుంది కాంగ్రెస్ పార్టీ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.